అనంతపురం టీడీపీ ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు అనంతపురమే కాదు రాష్ట్ర వ్యాప్తంగా పేకాట క్లబ్లు తెరిపించే అంశాన్ని సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకెళ్తానన్నారు ఈ విషయంపై ఇప్పటికే కలెక్టర్లతో మాట్లాడానని తెలిపారు ఓ కార్యక్రమంలో మాట్లాడుతూ పేకాట ఆడకపోవడం వల్ల మనిషి జీవితకాలం తగ్గిపోయిందని చెప్పారు ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది

కమిషన్ గారికి తెలియడం జరిగింది ఆన్లైన్ సేమ్ క్లబ్ ఒకటే కాదు మొత్తాన్ని క్లబ్నూ ప్రకటన చేశారు